Hi friends, welcome to my channel Sruthi Wonders. మా చిట్టి తల్లి ఫోర్త్ మంత్ థీమ్ ఫోటోషూట్ ఎలా జరిగిందో మీరు కూడా చూసేయండి. సమ్మర్ స్పెషల్ అంటే మనందరికీ గుర్తుకొచ్చేది మ్యాంగోస్ కదండి. అందుకని చెప్పేసి ఈ మంత్ మేము మ్యాంగోస్తో థీమ్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. మ్యాంగో ట్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. కింద అలా గ్రాస్ పెట్టి అది వచ్చేసి ఫ్యాంట్ మాట. తర్వాత మ్యాంగో లీవ్స్ పెట్టి అక్కడక్కడ మ్యాంగోస్ పెట్టాము. ట్రీ అయితే చాలా బాగా వచ్చింది. వచ్చే వరకు మనం ఎక్కడ తగ్గం కదండి, అది రావాల్సిందే. ఇవన్నీ చేస్తున్నప్పుడు అనిపిస్తుందండి మనలో కూడా చాలా టాలెంట్స్ ఉన్నాయని చెప్పేసి. మీరు కూడా చూడండి, ట్రీ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. నిజంగా మ్యాంగో ట్రీ అక్కడ ఉందా అని చెప్పేసి అనిపిస్తుంది నాకైతే, సూపర్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి మ్యాంగో ట్రీ నుంచి చిట్టుతల్లి ఉయ్యాలు ఊగుతున్నట్టు పెడదామని చెప్పేసి ఇలా మా ఇంటిలో లేస్ ఉంటే ఇలా ఫిక్స్ చేసామండి. లేస్ ఇలా ఉయ్యాలా పెట్టాము, సూపర్ ఉంది. ఇంకా కేక్ వచ్చేసి మ్యాంగో థీమ్ కాబట్టి మ్యాంగోనే సెలెక్ట్ చేసుకున్నాము. మ్యాంగోస్తో ఫోర్ అని పెట్టుకున్నాము. వీటి మధ్యలో సన్ కూడా యాడ్ చేసాము. Different different types of mangoes అన్నీ కూడా ప్రింట్ చేయించుకుని ఇలా కట్ చేసుకు పెట్టుకున్నాము. ఫైనల్గా లుక్ అయితే మామూలుగా లేదండి. చిట్టుతల్లి అదృష్టం ఏంటో నాకు తెలియదు కానీ ఏది కూడా ఒకటి దాని మించి ఒక్కొక్కటి జరుగుతున్నాయి. చాలా బాగా అనిపించింది నాకైతే. చిట్టుతల్లిని పడుకోబెట్టాక ఫొటోస్ తీయడం అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా ఫొటోస్ తీసేటప్పుడు మా హడావుడి చూడాలి. ప్రతి ఒక్కళ్ళం కూడా ఎవరి ఫోన్లో వాళ్ళు ఫొటోస్ తీస్తూనే ఉంటాము. ఏ యాంగిల్లో చిట్టుతల్లి బాగా కనిపిస్తుందో ప్రతి యాంగిల్లోనే ట్రై చేసేస్తాము, క్యాప్చర్ చేస్తూ ఉంటాం అన్నమాట. అది ఎప్పుడు నవ్వుతుందా ఎప్పుడు నవ్వుతుందా అని చెప్పేసి. ఫైనల్గా ఫోటోషూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కేక్ కటింగ్ మాట. కేక్ కటింగ్లో కూడా ఈసారి మా సమ్మె యాడ్ అయ్యాడండి. హాలిడేస్ కదా, సమ్మి ఉన్నాడు. ఇలా కేక్ కటింగ్ అయితే కూడా బాగా జరిగింది. చూసారు కదండి మా చిట్టి తల్లి ఫోర్త్ మంత్ షూట్. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. See you our next video. Bye.